మీ అందరిని ఈరోజు ఇక్కడ కలవటం, ఈరోజు గురుకిషోర్ యొక్క ఆధ్వర్యంలో మరియు చింతల మేస్త్రి సుబ్రహ్మణ్యం అంటారు, చింతల మేస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో అనేక మంది చేరారు. వాళ్ళందరినీ నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసిమెలిసి ప్రజాసేవలో పాల్గొంటామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, అరాచక పాలన, ఎవరికి ఏది గ్యారంటీ లేదు, ఎవరిళ్ళు ఎప్పుడు పగలగొడతారో తెలీదు, ఎవరి షాప్ ఎప్పుడు పగలగొడతారో తెలీదు, ఎవరి లైసెన్సులు ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారో తెలీదు, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలీదు. అది ఈ రాష్ట్రంలో జరుగుతున్నది అరాచక పాలన. అయితే మన నెల్లూరు సిటీకి వస్తే మీకు అందరికీ తెలుసు, మీరు ఒక్కరు ఇటు పక్కకు వస్తే అడిగాను, ఎంఎస్సీ చదివింది అక్కడే, ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఫస్ట్ అక్కడే. ఆనం వెంకటరమణారెడ్డి అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో వెలుగొందుతుంటాడు. అతని ట్యూషన్ చెప్పింది అక్కడే, వాళ్ళ సిస్టర్ ట్యూషన్ చెప్పింది అక్కడే. సరే, అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశంలో 28 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అన్నిటికంటే సంతృప్తి ఇచ్చేది నాకు నారాయణ ఇన్స్టిట్యూషన్లో నెల నెల 1వ తేదీ పిఎఫ్, ఈఎస్ఐ, టీడీఎస్లు కట్టి 50,000 మంది ఉద్యోగస్తులు జీతాలు తీసుకుంటున్నారు. అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అంటే 50,000 కుటుంబాలు డైరెక్ట్గా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ మీద ఈరోజు ఆధారపడినాయి. 50,000 కుటుంబాలు ఇండైరెక్ట్గా అంటే సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు ఒక 50,000, అంటే 1,00,000 కుటుంబాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ మీద ఆధారపడ్డాయి. అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్. పుట్టి పెరిగింది ఒక పేద కుటుంబంలో, అయితే ఉన్నత స్థితికి పోయాను, అనుకోకుండా మంత్రి అయ్యా. నేను ఎప్పుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మినిస్టర్ కావాలి ఎప్పుడు లైఫ్లో అనుకోవాలా. 2014లో మన యొక్క మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం 3 జిల్లాలకు నన్ను ఇన్ఛార్జిగా పెట్టాడు. 4 నెలలు అక్కడ చేశా. అక్కడ 34 కాన్స్టిట్యూన్స్ చేస్తే 25 మనం గెలిచాం. ఆ తర్వాత ఆయన పిలిచాడు. ఒకరోజు కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే ముందు, నారాయణ ప్రభుత్వం వస్తే నువ్వు మినిస్టర్లోకి రావచ్చు కదా, నీలాంటి చదువుకున్న వాళ్ళు రావాలి, ఎందుకు రావని అడిగారు. ఆయన అడిగారు. సరే, ఒక్క క్షణం ఆలోచించి ఎడ్యుకేషన్లో ఎంతో చేశాం, మంత్రి అయితే అనేక రకాలుగా సేవ చేయొచ్చు అనేది అంతా ఒప్పుకున్నాను. మంత్రిని అయ్యా. అమరావతి రాజధాని కట్టే మంత్రి నేనే, హౌసింగ్ మంత్రి నేనే, మున్సిపల్ శాఖ మంత్రి నేనే, స్వచ్ఛాంధ్రకు మంత్రి నేనే, ఇలా అన్నా క్యాంటీన్స్ మంత్రి నేనే. అయితే ఈ రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీలో ఉన్న మున్సిపాలిటీస్ అన్నిటికీ మంత్రిగా అనేక సేవలు చేశారు. అయితే నెల్లూరులో ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఉన్నత స్థితికి వచ్చాను కాబట్టి పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగాను, సార్ నెల్లూరును ఒక మోడల్ సిటీగా చేస్తాను, నాకు స్పెషల్ ఫండ్స్ ఇవ్వమంటే ఆయన అడిగింది ఏది కాదల్లా. దోమల్ని నగరం చేయాలంటే ఎంత ఎస్టిమేషన్ అంటే 550 కోట్లు కావాలన్నారు. ఈ మందు కొట్టటాలు, కాలువలకి కాలువలు తీయటాలు పర్మనెంట్ సొల్యూషన్ కాదు. దోమలు లేకుండా పోవాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు నీళ్ళు వెళ్ళాలి. మీ బాత్రూంలో నీళ్లు, మీ టాయిలెట్స్లో నీళ్లు, మీ వంటగదిలో నీళ్ళు వచ్చాయి. సైడ్ కెనాల్స్లోకి రాకూడదు, అవి డైరెక్ట్గా భూమి లోపల కనెక్షన్ ఇస్తే వెళ్ళిపోతాయి. 550 కోట్లతో ఎస్టిమేషన్ చేస్తే ఆ రోజు ముఖ్యమంత్రి గారు వెంటనే శాంక్షన్ చేశారు. వర్క్ అంతా 90% అయిపోయింది. 10% ఉంది ఇందాక ఎలక్షన్స్ వచ్చి గవర్నమెంట్ పోయింది. ఇలా అంటే అది కంప్లీట్ అయిపోయిండేది. ఈ 5 సంవత్సరాలు వీళ్ళు టచ్ చేయలే. తాగే నీరు, మనిషికి వచ్చే జబ్బులు తినే తిండి తాగే నీరు మీద ఆధారపడి ఉంటుంది. నేను అధికారులు అడిగాను, పెన్నా రివర్ నుంచి నీళ్లు తెస్తున్నాం, ఎండాకాలం అక్కడ నీళ్లు ఉండవు, నీళ్లు లోపలికి పోతాయి, ఆ బురద నీళ్ళు డ్రా చేస్తున్నారు, అది హెల్త్కి మంచిది కాదు, ఎలా చేయాలంటే సంగం బ్యారేజ్ 37 కిలోమీటర్లు ఉంది, అక్కడి నుంచి నీళ్లు డ్రా చేస్తే 365 రోజులు స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయన్నారు. ఎందుకంటే సంగం బ్యారేజ్లో 365 రోజులు నీళ్ళు ఉంటాయి. ఎస్టిమేషన్ ఏమంటే అది కూడా 582 కోట్లకి వేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు అడిగిన తడువుగా ఆయన కాదనగానే శాంక్షన్ చేశారు. అది కూడా 90% అయిపోయింది. ఆ బ్లూ లైన్ అంటారు, అన్నీ ఇంటి దాకా వచ్చున్నాయి. నాకు 2019 గవర్నమెంట్ వెళ్ళిపోయేటప్పుడు 3 డివిజన్లకు ఇచ్చేసాను నేనే, మిగతా 28 డివిజన్లకు ఇవ్వాలా, వీళ్ళు వదిలేశారు. అవి ఇచ్చేస్తే 365 రోజులు మీకు స్వచ్ఛమైన నీరు వచ్చేది, జబ్బులు అనేవి ఉండవు. అదేవిధంగా ఇల్లు, ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే కల. నేనే మంత్రిని రాష్ట్రానికి. ఈ రాష్ట్రంలో 11 లక్షల ఇల్లు శాంక్షన్ చేశాను, 1 2 కాదు. మన నెల్లూరుకి అధికారులు అడిగా ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలంటే ఎన్ని ఇళ్ళు కావాలంటే 43,000 ఇళ్ళు కావాలన్నారు. వెంటనే 43 టిడ్కో శాంక్షన్ చేసాం, బ్రహ్మాండంగా కట్టాం. కానీ ఇంతలేక గవర్నమెంట్ పోవటం మేము ఇవ్వలేకపోయాం. వీళ్ళు వచ్చి ఏదో కొద్దిమందికి ఇచ్చి ఆ రంగులు మార్చారు. రంగులు కూడా ఆ రోజు ఎమ్మెల్యేలు మన తెలుగుదేశం కలర్ వేస్తామంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకోలే. బయట పెద్ద పెద్ద అపార్ట్మెంట్కి ఎలాంటి కలర్స్ ఉంటాయో అలాంటి కలర్స్ ఏమన్నారు.
ఒక్కొక్క ఏరియాలో ఒక కలర్ వేసాం. జనార్దన్ రెడ్డి కాలంలో ఒక కలర్ వేసాం, పొదలకూరు రోడ్డు దగ్గర వేసిన దగ్గర ఒక కలర్ వేసాం, అల్లిపురం దగ్గర ఒక కలర్ వేసాం. 114 మున్సిపాలిటీస్ ఉంటే 114 మున్సిపాలిటీస్లో వేరు వేరు కలర్స్ వేసాం మనం, తెలుగుదేశం కలర్ లేదా. కానీ వీళ్ళు రాష్ట్రంలో 11 లక్షల ఇళ్ళకి వాళ్ళ కలర్లు వేశారు, అన్యాయం చేశారు. నేను మీ అందరికీ చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టే బాధ్యత నాకు ఇచ్చినప్పుడు ఆ మంత్రి శాఖ ఒక మాట చెప్పారు, ఒకే మాట చెప్పారు, నారాయణ, ఈ రాష్ట్రంలో ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, 4 రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదన్నారు. అందుకే షీర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చా. షీర్వాల్ టెక్నాలజీ అనేది నా 30 అంతస్తులు 40 అంతస్తులు కడతారు, దానికి 100 రూపాయలు 200 ఖర్చు ఎక్కువ అవుద్ది. అయినా అట్లా టెక్నాలజీతో ఈరోజు ఈ రాష్ట్రంలో 11 లక్షల హౌసెస్ శాంక్షన్ చేశాను. షీర్వాల్ టెక్నాలజీ అంటే వెరీ స్ట్రాంగ్ టెక్నాలజీ, 4 గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు. అలాంటిది చేసి భారతదేశంలో ఎవరు చేయలే, మన రాష్ట్రంలోనే జరిగింది. మన రాష్ట్రంలో జరిగితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అన్ని రాష్ట్రాలకు ఇన్ఫామ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో పోయి చూడండి, బ్రహ్మాండంగా కట్టారంటే 9 రాష్ట్రాల వాళ్ళు చూసిపోయారు. తమిళనాడు నుంచి మన జనార్దన్ రెడ్డి కాలనీకి వచ్చి చూసిపోయారు. అలా చేస్తే ఆ ఇల్లు నాశనం చేశారు. నేను అందరూ చెప్తున్నాను, నేను తెలుగుదేశం రాగానే నా ఫస్ట్ ప్రయారిటీ ఇల్లు. ఆ 43,000ని పూర్తి చేసి పేదలకు ఇవ్వటం, అవసరమైతే మరొక 43,000 నేను ఇల్లు శాంక్షన్ చేస్తానని ప్రతి పేదవాడికి చెప్తున్నాను. ఎందుకంటే నేను ఉండింది గుడిసెలో పుట్టి పెరిగా, తాటాకల గుడిసెలో, హరినాథపురంలో. వర్షాకాలం బాధ నాకు తెలుసు. పైనుంచి నీళ్లు పడుతుంటే కారుతుంటే పళ్ళాల్లో పడి తీసి బయట వేసిన రోజులు ఉన్నాయి. అందుకే ముఖ్యమంత్రి గారు నాకు ఆపర్చునిటీ ఇస్తే అలాంటి ఇల్లు డిజైన్ చేశాను. కానీ ఈ ముఖ్యమంత్రి అన్యాయం చేశారు. అన్నా క్యాంటీన్స్ 5 రూపాయలు పేదవాడికి చక్కగా 7 అన్నా క్యాంటీన్స్ నెల్లూరులో శాంక్షన్ చేశాం. అవన్నీ మూసేశారు. ఎందుకు పోయాలండి? కావాల్సింటే రూపాయి పెట్టమనండి, లేదంటే ఊరికనే పెట్టమనండి, లేదంటే ఆయన పేరు పెట్టుకొని చేయమనండి. పక్కన తమిళనాడులో అమ్మ క్యాంటీన్స్ ఉంటే స్టాలిన్ కొత్త గవర్నమెంట్ వస్తే మూల చక్కగా జరుపుతున్నారు. కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్స్ ఉంటే చక్కగా జరుపుతున్నారు గవర్నమెంట్ మారినా. కానీ ఈ వ్యక్తి మూసేశాడు. 2,25,000 మంది రాష్ట్రంలో ప్రతిరోజు అన్నా క్యాంటీన్స్లో భోజనం చేస్తున్నారు. శాడిజం. ఇప్పుడు 5 రూపాయలు మేము పెట్టాము, ప్రజలకు సేవ చేయదలుచుకుంటే రూపాయి పెట్టు, ఇంకా ఆనందిస్తారు. అలాంటి మెంటాలిటీ లేదు. పార్కులు, నేను మంత్రి కాకముందు రెండే రెండు పార్కులు ఉన్నాయి నెల్లూరులో. నేను 100 పార్కులు శాంక్షన్ చేశాను, 73 కంప్లీట్ చేశాం.
Necklace road, Hyderabad necklace road ఉంది, మనకెందుకు ఉండకూడదని నెక్లెస్ రోడ్ని బ్రహ్మాండంగా 31 కోట్లతో నుడా ద్వారా చేయించాం. బారాషహీద్ దర్గా మీకు తెలుసు, అసలు ఎవరు ఊహించలా, దానికి 20 కోట్లు పెట్టి బ్రహ్మాండంగా చేశాం. మైపాడు గేటు, ఆ ఘాటు కట్టమని ఎవరు అడగలా, మైపాడు గేటు ఘాటు ఎవరు అడగలా, నాకే నేను చేశా. రంగనాయక స్వామి ఘాటు పెద్ద ఘాటు ఎవరు అడగలా, నాకైనా చేశా. 90% పూర్తయింది, 10% వదిలేశారు. ఆ 10% చేస్తే ఏమంటే భక్తులు వస్తారు కదా. అదేవిధంగా మూలాపేట కోనేరు భయంకరంగా స్మెల్ వచ్చేది, దాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. ఇలా ఒక్క నిమిషం అనేక కార్యక్రమాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోడ్లు నెల్లూరు మొత్తం 650 కిలోమీటర్లు, 650 కిలోమీటర్లు దుమ్ము లేని నగరం చేయడానికి 710 కోట్లతో ఇచ్చే రోడ్లు 650 కిలోమీటర్లు. మీకు తెలుసు, అది అంతా ఇంత కాదు. ఎండ్ టు ఎండ్ రోడ్స్, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఏ రోడ్డు తీసుకున్నా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా. అంతకుముందు అలా ఉండేది కాదు మున్సిపాలిటీ. ఒక 30 అడుగుల రోడ్డు ఉంటే ఒక 18 అడుగుల రోడ్డు వేసేవాళ్ళు, సిమెంట్ రోడ్డు. ఆ పక్క ఈ పక్క వదిలేసేవాళ్ళు మట్టి రోడ్డు. 2 వెహికల్స్ ఆ రోడ్డు మీదకి వస్తే ఒక వెహికల్ కిందకి దిగాల్సిందే మట్టి మీదకి, ఆ చక్రాలకు మట్టి అంటుకుంటుంది, అది మళ్ళీ రోడ్డు మీదకి వస్తుంది, ఆ మట్టిని రోడ్డు మీద వదిలేస్తుంది. వెనకాల వచ్చే వెహికల్స్ ఆ మట్టిని తొక్కుతాయి, తొక్కినప్పుడు దుమ్ములేస్తుంది. సో దుమ్ము లేకుండా ఉండాలంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వేయాలనే ఉద్దేశంతో 650 కిలోమీటర్లు 710 కోట్లు తెయించారు. నన్ను ఎవరు అడగల. నేను ఒకటే చెప్తున్నాను, నన్ను ఎవ్వరు దోమలు లేని నగరం చేయమని 550 కోట్లు తెమ్మల్లా, సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ చేయమని ఎవరు అడగల, ఎన్టీఎన్ రోడ్ చేయమని ఎవరు అడగల, నెక్లెస్ రోడ్ చేయమని ఎవరు అడగల, బారాషహీద్ దర్గా అడగల, అన్నా క్యాంటీన్స్ అడగల, ఘాట్లు ఎవరు అడగల. ఇవన్నీ నెల్లూరులో పుట్టి పెరిగా, ఒక పేద కుటుంబంలో పుట్టా, ఈ పుట్టిన గడ్డకు చేయాలనే నైతిక బాధ్యతతో నేను చేశాను. ఓటు అడిగి గెలిచి చేయలే, కానీ ఈరోజు ఓటు అడుగుతున్నా మీ అందరినీ. ఓటు అడిగి గెలిస్తే నా యొక్క బాధ్యత ఇంకా ఎన్నో రెట్లు ఉంటుంది. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ ఏరియాలో పేదలు నిరుపేదలు ఉన్నారు. ఈ రోడ్డుకి 4 సార్లు వచ్చిండా, ఈ ఏరియాకి 4 సార్లు వచ్చిండా. సర్వేపల్లి కెనాల్ మొత్తము, జాఫర్ కెనాలు, పెన్నాకట్ట, పొర్లుకట్ట దాదాపు 4-5 సార్లు తిరిగా. అదేవిధంగా కుసుమ హరిజనవాడ కావచ్చు, దీన్ దయాళ్ నగర్ కావచ్చు. ఈసారి అయితే దాదాపు వీటికి ఒక్కోదానికి 4-5 సార్లు తిరిగాను. నేను బాగా ప్రజల యొక్క పేదల నిరుపేదల యొక్క ఆర్థిక స్థితిని, వాళ్ళ జీవన శైలిని బాగా అర్థం చేసుకున్నా.
ఎందుకనంటే వాళ్ళతో తిరిగితే తప్ప రియాలిటీ తెలియదండి. ఎక్కువ మంది పిల్లలు చదువుకొని ఉన్నారు, ఉద్యోగాలు లేవు. ఈ ప్రతి తల్లిదండ్రులు, ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకునేది ఏంటంటే వాళ్ళ సుఖాల కంటే వాళ్ళ పిల్లలు గౌరవమైన ఉద్యోగం చేయాలని, లేదా ఏదైనా మంచి వ్యాపారం చేసుకోవాలని. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే స్కిల్ డెవలప్మెంట్కి హై ప్రయారిటీ ఇచ్చి చదువుకున్న వాళ్ళకి ఆ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి సరైన ఉద్యోగాలు వచ్చేటట్టుగాను, మరియు వ్యాపారాలు చేసుకునే దానికి ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేకమైన లోన్స్ ఉన్నాయి సున్నా వడ్డీ కోట్లకి, వాటి ద్వారా చేస్తాం. ఈసారి ప్రత్యేకంగా దానికి ప్రయారిటీ ఇస్తామని తెలియజేస్తూ ఫస్ట్ రాగానే కాన్సన్ట్రేషన్ చేయబోయేది హౌసెస్, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దోమల నగరం, నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్, ఈ మూడు కంప్లీట్ చేస్తాను. మీ అందరిని ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఒక నగరం డెవలప్ కావటానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ వస్తాయి, కేంద్రం నుంచి వస్తాయి, రెండు వస్తాయి. కేంద్రం నుంచి రావాలంటే మనకు ఒక ఎంపీ ఉండాలా. 2014లో మన తెలుగుదేశం ఎంపీ లేరు, నేనే కేంద్రాన్ని పరిగెత్తేవాడిని. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది అంటే, ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ని గెలిపిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు రాజధాని మంత్రిగా ఇచ్చి, నారాయణ నీ మీద నమ్మకం ఉంది, ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో మన రాజధాని నెంబర్ 1 కావాలని నా చేతిలో పెట్టారు. అన్నట్టుగానే రాజధాని కట్టడానికి ల్యాండ్ లేదు, ఒక్క సెంటు లేదు. లేకపోతే ల్యాండ్ పుల్లింగ్ ద్వారా కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలని ఒక పైసా ఖర్చు లేకుండా ఈ రాష్ట్రానికి చేసి పెట్టారు. 2015 జనవరి 1వ తేదీ జీవో ఇచ్చా. 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకి 74,000 ఎకరాలని ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు లేకుండా ల్యాండ్ పుల్లింగ్లు చేసి పెట్టాను నేను. తెల్లవారి 6 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా 58 రోజులు అమరావతి రాజధానిలో ప్రతి విలేజ్, ప్రతి ఇంటి, ప్రతి గడప తొక్కా. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశా, రాజధాని వస్తే మీ భూముల విలువ ఎంత పెరుగుతుంది, మీ ల్యాండ్ పుల్లింగ్కి ఇస్తే ఒక్కొక్కరికి 1450 చదరపు గజాలు ఇస్తాను ఎక్స్ప్లెయిన్ చేస్తే చక్కగా నమ్మారు, ఇచ్చారు. అన్నట్టుగానే అక్కడ రాజధాని కట్టడానికి లండన్లో నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ అని ఒక టాప్ డిజైనర్ ఉంటే వాళ్ళకి ఇచ్చాం, బ్రహ్మాండంగా డిజైన్ చేశారు.
48,000 కోట్ల రూపాయలు టెండర్స్ నేను ఇచ్చాను నా మంత్రి శాఖ నుంచి. 48,000 కోట్ల రూపాయలు అంతా ఇంత కాదు, 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశాం. 9,000 కోట్ల రూపాయలు ప్రజాధనం, మీరు కట్టిన ట్యాక్స్దే. కానీ ఈ ముఖ్యమంత్రి అన్యాయం చేశాడు. బ్రహ్మాండమైన రోడ్లు అమరావతి రాజధానిలో 34 ఎకరాల్లో ఎక్కడా వైర్లు ఉండవు, ఎక్కడా ఎలక్ట్రికల్ వైర్లు ఉండవు, అన్ని భూమి లోపలే. అలాంటి డిజైన్ చేసాం. అంత underground drainage, underground water ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చేసాం. కానీ అన్యాయం చేశాడు. మరొక 1 ఇయర్ కానీ ఉంటే అమరావతి రాజధాని అయిపోయిండేది. 3,600 హౌసెస్, 3,600 హౌసెస్ అధికారులకు కట్టాం బ్రహ్మాండంగా. వాటిని మూసేశాడు బ్రహ్మాండంగా. లేకుంటే 10 సంవత్సరాల్లో 30 లక్షల మంది జనాభా అక్కడ ఉండేటట్టుగా డిజైన్ చేసాము. అది పూర్తయి ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. కానీ అన్యాయం చేశాడు. 9,000 కోట్ల రూపాయలు ప్రజాధనాడు ఖర్చు పెడితే దాన్ని వదిలేశాడు. అలాంటి శాడిస్ట్ ఈ ముఖ్యమంత్రి. వస్తున్నాయి జూన్ 4 దాకా ఆగండి. జూన్ 4కి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ వస్తుంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు. రాగానే 2 సంవత్సరాల్లో ప్రపంచంలో టాప్ 5 కాదు, ప్రపంచంలో నెంబర్ 1 రాజధాని మన రాజధాని అవుతుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.